సముద్రం కొంచెం పాష్గా చెప్పాలనుకుంటే బీచ్. ఇక్కడకు వెళ్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుందని కొందరు చెబుతుంటారు. మరికొందరు ఆ సముద్ర హోరులో ఓ మ్యూజిక్ ఉందని చెబుతుంటారు. సముద్రాన్ని చూడటానికి చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఉత్సాహం చూపిస్తారు. కానీ దాని దగ్గరకు వెళ్తే దాని గంభీరతకు, ఆ అలల హోరుకి అంతే భయపడతారు కూడా. ఇక ఈ కార్తీక మాసంలో సముద్ర స్నానానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో చెప్పనవసరం లేదు. తెల్లవారగానే ఎముకలు కొరికే చలిలో సైతం సముద్ర స్నానం చేసి కార్తీక దీపం వెలిగిస్తారు. ఇంతటి ప్రాశస్త్యం ఉన్న సముద్రపు నీరు తాగటానికి మాత్రం పనికిరాదు. సముద్రపు నీరు ఎందుకు ఉప్పగా ఉంటుంది అని అందరినీ ఆలోచించే ప్రశ్న. అయితే అందుకు కారణం పార్వతీదేవి శాపమనే అంటారు. ఇంతకీ ఏమిటా శాపం? అంత మంచినీటిని ఉప్పునీటిగా పార్వతీదేవి ఎందుకు మార్చేశారు? తెలుసుకుందాం. సముద్రం ఉప్పగా మారటానికి గల కారణానికి శివపురాణంలో ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. ఈ పురాణం ప్రకారం పరమశివుడనే భర్తగా పొందాలని పార్వతీదేవి ఆశపడింది. ఆయనను పతిగా చేసుకోవటం కోసం శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి తపస్సు చేయటం ప్రారంభించింది. ఈ క్రమంలో సముద్రుడు పార్వతీదేవిని చూశాడు. ఆమె అందానికి ముగ్ధుడైన సముద్రుడు ఎలాగైనా పార్వతిని తన సొంతం చేసుకోవాలని అనుకున్నాడు. ఇక ఈ విషయాన్ని నేరుగా పార్వతీదేవికి చెప్పి పెళ్లి చేసుకోవాలని తన మనసులోని మాట చెబుతాడు సముద్రుడు. నేను పరమేశ్వరుడిని పెళ్లి చేసుకోవటం కోసం తపస్సు చేస్తున్నాను, ఆయన్నే నేను వివాహం చేసుకుంటాను అని చెప్పింది పార్వతీదేవి. దీంతో సముద్రుడు కోపంతో ఊగిపోతూ, శివుడిలో లేనివెన్నో నాలో ఉన్నాయి, అలాంటిది నన్ను కాదని శివుడిని ఎందుకు పెళ్లి చేసుకుంటావని చెబుతున్నావు అని పార్వతీదేవిని ప్రశ్నించాడు. అంతేకాకుండా నేను ప్రజల దాహాన్ని తీరుస్తాను, నా నీరు పాలలా తీయగా స్వచ్ఛంగా ఉంటుంది, అటువంటి నన్ను తిరస్కరించకు, నా ప్రతిపాదనను అంగీకరించు అంటూ పార్వతీదేవిని ఒత్తిడి చేశాడు. సముద్రుడి మాటలు విన్న పార్వతి కోపంతో, నువ్వు ఏ నీటినైతే చూసుకుని గర్వపడుతున్నావో ఆ నీరే ఎవ్వరూ తాగనంత కఠినంగా ఉప్పగా మారిపోతుంది, ఇదే నా శాపం అని సముద్రుడికి శాపమిస్తుంది. ఈ కారణంతోనే సముద్రంలో నీరు ఉప్పగా ఉంటాయని అంటారు. మరికొందరైతే సాగరమథనం వల్లే సముద్రపు నీరు ఉప్పగా మారిందని అంటుంటారు. ఈ సృష్టిలో ప్రతిదానికి ఆధ్యాత్మికంగా ఒక కారణం ఉంటే సైంటిఫిక్గా కొన్ని కారణాలు చెబుతుంటారు సైంటిస్టులు. ఇక సముద్రపు నీరు ఉప్పగా ఉండటానికి గల కారణాలు కూడా చెప్పారు. సైంటిస్టుల ప్రకారం సముద్రపు నీరు సూర్యకాంతిలోని వేడిని గ్రహించి ద్రవరూపం నుంచి వాయురూపంలోకి మారుతుంది. ఆ తర్వాత వర్షాలుగా మైదానాల్లో కురిస్తేనే నదుల్లోకి నీరు చేరుతుంది. ఆ నదీ ప్రవాహంలో నది, నేల, ఒడ్డు ప్రాంతాల్లోని గాలిలోనూ ఉన్న వివిధ రకాలైన పదార్థాలు కలుస్తాయి.
ఇందులో లవణాలు కూడా ఉంటాయి. అయితే నీటి గాఢత తక్కువగా ఉండటం వల్ల నదీ జలం ఉప్పగా అనిపించదు. ఆ నదుల నీరు సముద్రాల్లో కలుస్తోంది. నదుల్లో నుంచి వచ్చిన లవణాలు సముద్రాల్లో నుంచి మరెక్కడికి పోయే అవకాశం ఉండదు. కాబట్టి కాలక్రమేణా సముద్రాల్లో లవణాల గాఢత పెరుగుతూ వచ్చింది. కోట్లాది సంవత్సరాలుగా ఈ ప్రక్రియ జరగటం వల్ల ప్రవహించే నదుల్లో కన్నా ప్రవహించకుండా స్థిరంగా ఉన్న సముద్రాల్లో లవణ గాఢత పెరగటం వల్ల సముద్ర జలాలు ఉప్పగా ఉంటాయి. నదుల నీటి నుంచి లవణాలు సముద్రంగా పేరుకుపోవటం వల్లే సముద్రంలోని నీరు ఉప్పగా ఉంటుందని స్టేట్మెంట్ ఇచ్చారు శాస్త్రవేత్తలు. ఇక దేవుడిని నమ్మేవాళ్లు సముద్రపు నీరు ఉప్పగా ఉండటానికి పార్వతీదేవి శాపం కారణం అని నమ్మితే, నాస్తికులు మాత్రం సైంటిస్టులు చెప్పే కారణాలని నమ్ముతారు. ఇంతకీ మీకు ఏ బీచ్ అంటే ఇష్టమో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండే.